అనగనగనగా రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడన్నమాట. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయేదన్నమాట. ఆ విషయాన్ని గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో చాలా రకాల క్రూర మృగాలుంటాయి, మంద నుంచి బయటకు వెళ్ళొద్దని గట్టిగా తిట్టిందన్నమాట. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డంకి చెబుతున్న తల్లిపై ఆ పిల్ల కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి చకచకా బయటకు వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి ఆ పిల్ల కనిపించడంతో ఒక్కసారి పంజా విసిరి ఆ మేకపిల్లను బెదిరించిందన్నమాట. అప్పుడు ఆ మేకపిల్ల హడలిపోయి పరిగెత్తుకుంటూ ఎలాగో అలాగా ఆ పులి నుంచి తప్పించుకొని తల్లి మేకపిల్ల దగ్గరికి వచ్చేసింది. ఈ కథలో నీతి ఏంటి అంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని మాత్రం కాదు. అర్థమైందా? అనగనగా గోదావరి ఒడ్డున ఒక చెట్టుందన్నమాట. ఆ చెట్టు నీడలో తాబేలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చింది. ఆ చెట్టు కొమ్మన గూడులో ఉన్న పక్షిని చూసి ఇలా అంది, మీ ఇల్లు ఎంత చెత్తగా ఉంది, విరిగిన కొమ్మలతో కట్టుకున్నారు, వర్షానికి గాలికి ఉంటుందో లేదో కూడా తెలియదు, ఇక మీకేమి రక్షణ? అంతకంటే దారుణమైంది ఏంటంటే దానిని మీరే కష్టపడి కట్టుకోవడం. అదే నాపై ఉన్న గూడును చూడు, ఎంత బలంగా ఉందో, ఏ ఇతర గూడు కూడా ఇంత గట్టిగా ఉండదు అని హేళన చేసిందన్నమాట. తాబేలు మాటలు విన్న పక్షి ఇలా చెప్పింది, నేను కట్టుకున్న గూడులో నాతో పాటు నా కుటుంబం మొత్తం ఉండడానికి చోటుంది. కానీ నీ గూడు నీకు తప్ప ఇంకా ఎవ్వరికీ రక్షణ ఇవ్వలేదు. నువ్వు తిరగబడితే నీ ప్రాణాన్ని రక్షించలేదు. నీ నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైంది అని బదులిచ్చింది. ఈ కథలో నీతి ఏంటి అంటే, అందరికంటే మనమే గొప్ప అని అస్సలు అనుకోకూడదు. ఎవరికుండేది వారికుంటుంది. అర్థమైందా? అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేదన్నమాట.
అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలంలో హంసను చూసి, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస, దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు, నేను ఉన్నాను ఎందుకు అనుకుని బాధపడేది. ఒకసారి హంస దగ్గర ఆ మాటే అంది. నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బావుంటుందో కదా చిలుక అని అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దాందే అనిపించింది నాకు. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక. కా నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలి అనుకుంది కాకి. అడవంతా తిరిగింది. కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది దగ్గరి ఊళ్ళోని జూలో నెమలిని చూసింది. దాని దగ్గరికెళ్ళి, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వంటే ఎంతిష్టమో అంటూ పొగడ్తలతో ముంచేసింది. కానీ కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకి భయపడి దాక్కుంటూ తిరగాల్సొచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికొచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది ఆ నెమలి. ఆ మాటలు విన్న కాకి అప్పట్నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. అనగనగా ఒక చిన్న అడవి. ఆ చిన్న అడవిలో ఒక కాకి ఉండేదన్నమాట. అది తనంత ఎత్తులో ఎవ్వరూ ఎగరలేరని బాగా మిడిసిపడేది. ఒకరోజు కాకికి ఏమీ ఊసిపోక అటువైపుగా ఎగురుకుంటూ వెళ్తున్న పిచ్చుకను ఆపి, నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు, ఏదో పురుగు గెంతినట్టే ఉంది అని వేళాకోళమాడింది. ఆ మాటలకి పిచ్చుకకి కోపంచి, నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు, ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది. అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించు చూద్దాం అంది కాకి. దానికి పిచ్చుక ఒప్పుకుంది. అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతలుగా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మనమున్న మద్ది చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు, ఆ తర్వాత వచ్చే మర్రి చెట్టు దాటుకొని మళ్ళీ ఇక్కడికే రావాలి. ముందొచ్చిన వాళ్లే విన్ అయినట్టు అని ప్రకటించాలి అని చెప్పిందనమాట. పందెం మొదలైందో లేదో కాకి సర్రున రావి చెట్టును దాటి మర్రి చెట్టు మాన్లోకి దూసుకెళ్ళింది. ఆ జడల మర్రి చాలా పెద్ద చెట్టు, లెక్కలేనన్ని ఊడలతో చాలా దట్టంగా ఉంటుందన్నమాట. దాంతో రెక్కలు రెండు సన్నని ఊడల మధ్య చిక్కుకుపోయాయి. అది బాధతో అల్లాడిపోయింది. పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకొచ్చి తన గమ్యస్థానాన్ని చేరుకుని విజేతగా నిలిచింది. పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఊడల్ని మెల్లగా తొలిచి వాటిలో ఇరుక్కున్న కాకిని కాపాడిందన్నమాట. దాంతో ప్రకృతిలో ఎవరూ ఎక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడూ గర్వపడలేదు, ఎవ్వర్నీ కూడా చిన్న చూపుతో చూడలేదు. ఇది ఇవాల్టి కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. కథ కంచికి, మనమింటికి. Bye bye.